మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చింది. సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే angaraka సంకటహర చతుర్థి అంటారు. ఇలా కలిసి రావటం చాలా అరుదు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలో రెండుసార్లు చతుర్థి వస్తుంది. వీటిల్లో కృష్ణపక్ష చతుర్థిని సంకష్ట చతుర్థి అని, శుక్లపక్ష చతుర్థిని వరద చతుర్థి అని అంటారు. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుణ్ణి ప్రార్థించే వారికి సంతాన ప్రాప్తి, కుజదోష నివారణ, జ్ఞాన ప్రాప్తి, నష్ట వస్తు ప్రాప్తి, మనో అభిష్ట సిద్ధి, గురు భగవానుని అనుగ్రహము వంటి శుభ ఫలితాలు కలుగుతాయని పురోహితులు చెప్తూ ఉన్నారు. సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించటం ద్వారా వివాహ ఆటంకాలు తొలగిపోవటము, దూరమైన బంధువులు తిరిగి ఒక్కటవ్వటము, జాతక దోషాలు తొలగిపోవటం జరుగుతుంది. సంకటహర గణపతి సకల భయ నివారకుడు. కుజుడి చేత పూజింపబడిన కుజదోష నివారకుడిగా, యముడి చేత పూజింపబడిన పాపనాశకుడిగా గణేశ పురాణం కీర్తిస్తుంది. అందుచేత సంకటహర చతుర్థి నాడు వినాయకుణ్ణి అర్చించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయమవుతాయని విశ్వాసం. సంకటహర చతుర్థి నాడు నిష్ఠతో ఉపవాసముండి దగ్గరలో ఉన్న వినాయక స్వామి ఆలయాన్ని సందర్శించుకోవటం మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ఇంట్లో ఇది వేసి దీపం వెలిగిస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈరోజు ఇది వేసి ఇంట్లో దీపం పెట్టడం వలన మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ సంకటహర చతుర్థి రోజు ఏం వేసి దీపం పెడితే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమునకు అనగా సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజును సంకష్టహర చవితిగా పరిగణించాలి. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. ఆ రోజు గనుక వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవటము, పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి.
ఋగ్వేదంలో గణపతి వేదాలకు, జ్ఞానములకు, కర్మిష్ఠులకు, సర్వ వ్యాపక భక్తుల ప్రభువని, సర్వగణాలకు ఆదిదేవుడని, సర్వ ఆహ్లాదకరుడని, సర్వులకు జ్యేష్ఠుడని, ఆది నారాయణుడని, ఉత్తమ కీర్తి సంపన్నుడని కీర్తించబడ్డాడు. అటువంటి గణపతి సంకటాలను దూరం చేసేవాడని సంకటహరుడిగా కూడా పూజించటం ఆనవాయితీగా వస్తున్నది. సంకటహరుణ్ణి పూజించడానికి కృష్ణపక్ష చతుర్థి ప్రసిద్ధి చెందింది. సంకటహర చతుర్థి గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించినట్లుగా పురాణ కథనం. సంకష్ట చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరించిన వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. సంకటహర చతుర్థి అంటేనే సంకటాలను తొలగించేది అని అర్థం. అందుకే ఈ పవిత్రమైన రోజున వ్రతం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. పూర్వం ఒకానొకప్పుడు ఋషులందరూ కూడా కలిసి కుమారస్వామి దగ్గరకు వెళ్ళి శత్రు, దారిద్ర్యం, కష్టాలతో బాధపడేవారు, రుణ బాధలు పడుతున్న వారికి, సంతానం లేని వారికి, ఈతి బాధలు పడేవారికి, దీర్ఘవ్యాధులతో పీడింపబడుతున్న వారికి, చదువు సరిగ్గా రాకపోవటం, ముందుకు సాక్కపోవటం వంటి ఆటంకాలు అనుభవించే వారికి వారి కష్టాలు తీరే వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ఋషులు కుమారస్వామిని అడిగారు. దానికి సమాధానంగా స్కందుడు ఈ విధంగా తెలిపాడు. శుభాలు సిద్ధించుటకు తక్షణ ఫలదాయిని అయిన సంకష్టహర చవితి అనే వ్రతం అన్ని వ్రతాలలోకి అత్యంత శ్రేష్టమైనది. పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం వంటి మహా కష్టాలను ఎదుర్కొంటున్న సమయంలో రాజ్యలాభం, పూర్వ వైభవం పొందడానికి శ్రీకృష్ణుడు సూచన మేరకు ఈ వ్రతాన్ని ధర్మరాజు ఆచరించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ వ్రతం యొక్క మహత్యాన్ని వివరిస్తూ ఇది గణపతి స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లుగా ఆ వ్రతాన్ని తాను ఉద్దేశిస్తున్నట్లుగా చెప్పాడు అని కుమారస్వామి ఋషులకు చెప్పాడు. ఆ విషయంలోనికి వస్తే సంకటహర చతుర్థి రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యలో ప్రదోషకాలం ఉంటుంది కనుక ఈ సమయంలో ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో దీపం వెలిగించండి. ఆ దీపాన్ని కూడా వినాయకుడి ముందు వెలిగించండి. ఇలా వెలిగించటం వలన గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఒక లవంగాన్ని, ఒక యాలుకను తీసుకొని ఆ రెండింటినీ కలిపి పొడిలాగా చేయండి. ఆ పొడిలోనే కొంచెం కర్పూరాన్ని కూడా కలిపి దీపంలో వేయండి. ఇలా లవంగం యాలుక పొడిని వేసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ అనే ఐశ్వర్యంతో నిండిపోతుంది. ప్రతి సంకటహర చతుర్థికి ఈ విధంగా దీపం వెలిగిస్తే మీకు తిరగనేది ఉండదు. మీ కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రమంతా కూడా పోతుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజు ఈ విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం.
విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు గనుక వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. హర చతుర్థి రోజున ఉపవాసం ఉండటం కానీ వ్రతం చేయటం కానీ కుదరకపోయినా పర్వాలేదు. ఆ రోజు ఓ నాలుగు సార్లు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడు.
ఇక ప్రత్యేకించి సంకటహర చతుర్థి రోజు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఒక ఐదు రూపాయల బిళ్ళను మరియు ఐదు యాలకులను వేస్తే చాలు. కష్టాలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి, కన్నీళ్ళన్నీ పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తెల్లటి రంగు వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రానికి నాలుగు వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ వస్త్రంలో ఐదు యాలకులను వేయండి. అలాగే ఒక ఐదు రూపాయల కాయిన్ కూడా వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది కనుక ఐదు యాలకులను వేయండి. అలాగే ఐదు రూపాయల కాయిన్ కూడా మన ధన సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది.
ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. కనుక ఐదు యాలకులను మరియు ఐదు రూపాయల కాయిన్ క్లాత్లో వేసి చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, బాధలు అన్నీ నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. వారం రోజుల్లో తగ్గిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మరి పసుపు డబ్బాలో వేసిన మూటను ఏం చేయాలి అంటే వారం రోజుల తర్వాత తీసి ఏదైనా గుడిలో హుండీలో వేసేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ ఈ పసుపు డబ్బా పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ sankashta hara chaturthi రోజు ఎవ్వరూ కూడా దొండకాయను తినకూడదు. ఈరోజు ఎవ్వరూ కూడా దొండకాయ కూరను వండవద్దు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారంటే జీవితాంతము కష్టాలు అనుభవిస్తారు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. కాబట్టి sankashta hara chaturthi రోజు ఎవ్వరూ ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేని ఆకుకూరలు ఏమైనా సరే ఈ sankashta hara chaturthi రోజు కూర వండుకుని తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కూర అనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలు తినండి. అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తరువాత ఆ చంద్రుడి వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా sankashta hara chaturthi రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా sankashta hara chaturthi రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఈ sankashta hara chaturthi రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని అయినా సరే విఘ్నాలు లేకుండా జరగాలంటే తేనెతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలంటే
కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ తొందరగా లభించాలంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా సంకటహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయానికి వెళ్ళి మీ సమస్యను బట్టి అభిషేకం చేయించుకోండి. ఇక ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో గరికను కానీ, ఐదు నేరేడు ఆకులను కానీ, ఐదు వేప ఆకులను కానీ ఈ మూడిటిల్లో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే చాలు. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేయటం వలన ఒక నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రము ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు దేనినైనా సరే ఈజీగా సాధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ రోజున వినాయకుడికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నానబెట్టిన శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి. విఘ్నేశ్వరుడికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టాలి. సంకటహర చతుర్థి రోజున గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకుడికి గరిక ఆకును నివేదించటం విశేషం. ఈరోజు లేతగా ఉండే గరిక పోచలు మూడు అంగుళాలకు మించకుండా ఆరోగ్యకరమైన వాటిని వినాయకుడికి అష్టోత్తర నామాలు చెప్తూ నివేదిస్తారు. ఈరోజు సింపుల్గా పూజ చేసుకున్న చాలా మంచి ఫలితం వస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా స్ఫటిక గణపతిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. లేదా శ్వేతార్క గణపతిని అయినా సరే పూజించుకోవచ్చు. మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే, పూజా మందిరంలో పూజాపీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. ఆ తర్వాత పూజాపీఠం మీద ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతిని పెట్టి జిల్లేడు పూల మాలను అలంకరించుకోవాలి. జిల్లేడు పూలతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ పూజించుకోవాలి. తరువాత సంకటనాశక గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుంది.
ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగుడి అనే ఒక వినాయకుడికి గొప్ప భక్తుడు అయిన ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా శర్సేన అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానం వైపు దృష్టి సాగించారు. అతడి దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుక్కి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ ఆలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినాడో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అంతరార్థంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్దశి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితాలలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవటం మరణం అనంతరం తథ్యం అని చెప్పాడు. గణేషుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వడానికి గణేషుని దూత అంగీకరించలే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది.
వినాయకుడిని భక్తులందరినీ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుణ్ణి లోకానికి లేదా స్వనంద లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.